ఈరోజు మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తానండి. సో ఎక్కడో నూటికో కోటికో ఒకటి మాత్రమే ఇట్లుంటుంది. సో నిజంగా వావ్ అనాల్సిందే. ఇక్కడ చూస్తా ఉండే బోరు, ఇది అసలు ఎటువంటి కనెక్షన్ లేకుండా, అంటే కరెంట్ కనెక్షన్ కానీ, పైపుల కనెక్షన్ కానీ, సో మోటార్ కనెక్షన్ కానీ ఏమీ లేకుండా కంటిన్యూస్గా నీళ్ళు వచ్చే బోరు మీరు ఎప్పుడైనా చూసారా? సో ఇదిగో చూపిస్తాను చూడండి నేను. ఇది నిజంగా కొన్ని నెలల పాటు ఇట్లే నీళ్ళు వస్తూనే ఉంటాయి. పైకి ఎక్కువ ప్రెజర్ ఎక్కువ వచ్చేస్తుందని పైన క్యాప్ వేసి పెట్టారండి. సో ఆ క్యాప్ లేకుంటే ఇంకా పైకి వచ్చేస్తాయి అనేసి ఎటువంటి కనెక్షన్ లేకుండా నీళ్ళు ఎప్పుడూ పోతూనే ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఇది నిజంగా అద్భుతమే. ఇది ఎక్కడో నూటికో కోటికో ఒకటి మాత్రమే జరుగుతుంది. ఇది అందులో ఇది ఒకటి అనమాట. సో దేనికైనా కూడా గంగమ్మ తల్లి కూడా అచ్చు రావాలండి దేనికైనా కూడా. చూడండి నీళ్ళు ఈ విధంగా ఎంత దగ్గర దగ్గర ఒక 3-4 ఇంచులు నీళ్ళు వస్తుంటాయి, తక్కువేం రావు. చూసారు కదా, ఎప్పుడు కొన్ని నెలల పాటు వస్తూనే ఉంటాయండి ఇవి. సో చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, 4 ఇంచులు తక్కువేం ఉండవు. సో ప్రెజర్ తట్టుకోలేక పైపు వేసి పెట్టారు. చూడండి పైన కూడా ట్యాప్ కూడా ఏమీ లేదు. అది 3 ఇంచుల పైపు అయితే చుట్టుపక్కల ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఇదే కాదండి, సేమ్ 100 అడుగుల డిస్టెన్స్లోనే ఇంకొకటి ఉంది. ఇగో అక్కడ చూపిస్తాను చూడు, జూమ్ చేసి. సో లైట్ కనబడుతుంది. ఆ బోర్ కాడికి కూడా వెళ్దాము. సో అది కూడా, దానికి కూడా మోటార్ కనెక్షను, పైపు కనెక్షను, ఇంకొచ్చి కరెంట్ కనెక్షన్, ఏ కనెక్షన్ లేకుండా కొన్ని నెలల పాటు నీళ్ళు ఇట్లే కంటిన్యూగా వస్తుంటాయండి. అద్భుతమే కదా. ఖచ్చితంగా గంగమ్మ తల్లి అచ్చు రావాలి దేనికైనా, ఎవరికైనా కూడా. సో మీరు కూడా ఎప్పుడైనా బోర్ వేసేటప్పుడు ఈ వీడియో ఒకసారి తలుచుకోండి, అమ్మ ఇంత నీళ్ళు కాకపోయినా మాకు ఏదో ఒక 2 ఇంచులు 3 ఇంచులు వచ్చేలా కరుణించి తల్లి అని కోరుకోండి. సో మీకు కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. సో అక్కడ చూపిస్తాను చూడండి నేను ఇప్పుడు. అదే రోడ్డుకి అవతల ఒకటి ఉంది, రోడ్డుకి ఇవతల ఒకటి ఉంది. చూడండి నీళ్ళు ఎన్ని పోతున్నాయి ఆడ, ఇక్కడంతా పోతున్నాయి నీళ్ళు. ఈ బోరు కూడా అంతే, ఎటువంటి కనెక్షన్ లేకుండా నీళ్ళు వస్తూనే ఉంటాయి దీంట్లో కూడా. దీంట్లో కొద్దిగా తగ్గాయి కానీ దీంట్లో కూడా కంటిన్యూ వస్తూ ఉంటాయండి. నిజమా కదా, గంగమ్మ తల్లి కూడా అచ్చు రావాలనా కదా. చూడండి పూజ కూడా చేసినట్టున్నారు. సో ఇది వచ్చి ఏరియా వచ్చి మీరు గెస్ చేయండి. సో మీరు చూడాలనుకుంటే పుంగనూరు పీలేరు.